అది.
సార్ సార్ ఏంటి ఏబీవీ పొలిటికల్ ఎంట్రీ అట, అదిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో హత్య ప్రయత్నమో లేకపోతే ఏదో మాస్టర్ ప్లాన్లో ఏంటిదంతా?
అంటే కలియుగంలో ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయని వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో చెప్పాడు పాపం, ఏవేవో జరుగుతాయి ఇవన్నీ అని.
<laughs> అవును.
నిజంగా ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు ఇదివరకు కూడా జయప్రకాష్ నారాయణ వచ్చారు, ఒకసారి గెలిచారు. ఇంకా తర్వాత ఆయన మన మీడియా వాళ్ళకి ఎక్కువ సహకరించుకుంటూ ఆ పనిలో ఆయన ఉంటారు. ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ ఆయన తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చారు. ఇంకొంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు ఉన్నారు చాలామంది. కేంద్రంలో రాజీవ్ గాంధీ ఉన్నప్పటి నుంచి ఇలాంటి వాళ్ళు వస్తూ వచ్చారు. అది తప్పు ఏం కాదు. కాబట్టి ఆయనకు ఉన్నటువంటి హక్కును ఎవరేం కాదనలేరు. రెండవది, ఆయన మోరార్లెస్ తెలుగుదేశంతో బాగా ఐడెంటిఫై, చంద్రబాబుకు సన్నిహితుడిగా, తెలుగుదేశంకు ఇష్టమైన వ్యక్తిగా బాగా ఐడెంటిఫైడ్. దాన్ని దాచిపెట్టుకునే ప్రయత్నం కూడా ఆయన ఎప్పుడు పెద్దగా చేయలేదు పాపం. సరిగ్గా ఆయన దాచిపెట్టుకోలేదు కాబట్టి జగన్ కూడా తనకున్న కోపాన్ని ఏమీ దాచిపెట్టుకోకుండా ఆయన మీద కావాల్సినన్ని చర్యలు, కేసులు, సస్పెన్షన్లు, చివరి రోజు అంటే ఆ రోజే ఛార్జ్ తీసుకొని ఆ రోజే రిటైర్ అయిన ఒక ప్రత్యేకత కూడా ఆయనకు ఉంది. సరే, ఆయన మీద ఉన్న ఆరోపణలు, కేసులు కోర్టులు ఏం చెప్తాయి మనకు తెలియదు. ఆయన మొత్తానికి సాంకేతిక టెక్నికల్ గ్రౌండ్స్ మీద ఆయన మళ్ళీ చేరగలిగారు. అంటే ఆ పరిమితిని మించి ఆయన సస్పెండ్ చేశారు. దాన్ని ఆయనే గుర్తించి మళ్ళీ కోర్టు దృష్టికి తెస్తే సస్పెన్షన్కి ఒక పీరియడ్ ఉంటుంది కదా, టూ ఇయర్స్ అనో ఎంతో కొంత, అంతకు మించి చేశారు. సో అక్కడ ఆ పాయింట్ మీద ఆయన తిరిగి రాగలిగారు. అయితే ఆయన వచ్చిన తర్వాత, తెలుగుదేశం గెలిచిన తర్వాత ఈ మధ్యలో కూడా కొన్ని మాట్లాడినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ఆయనకు అంటే సలహాదారులు రకరకాలు ఇవ్వాలని ఇస్తారని అందరూ ఆశించారు కదా. ఈయనకు గృహ పోలీస్ గృహ నిర్మాణ సంస్థ అనేది ఒకటి ఉంటుంది. అది వాళ్ళకి కంభంపాటి రామ్మోహన్ రావు కొంతకాలం ఉన్నారు, రావులపాటి సీతారామారావు కొంతకాలం ఇట్లా ఉన్నారు. ఈయనకు అది ఇచ్చారు. కానీ ఆయనకు అది ఆయన స్థాయికి, ఆయన గాంభీర్యానికి అది సరిపోదు అనే ఒక బలమైన అభిప్రాయం ఆయన అభిమానుల్లో వ్యక్తమైంది. ఆయనకు కూడా ఉండి ఉండొచ్చు, ఆయన దాన్ని తీసుకున్నట్టు లేరు. కాబట్టి నేను రాజకీయ ప్రత్యక్ష రాజకీయ ప్రవేశం చేస్తాను అంటూ ఊరికినే చేయను, నెవర్ జగన్ నెవర్ అగైన్, మళ్ళీ జగన్ రాకూడదు, రానివ్వకూడదు అనే నినాదంతో నేను రాజకీయ ప్రవేశం చేస్తానని. ఇది కొంచెం విలక్షణమైంది. ఎందుకంటే ఇందాక నేను చెప్పిన ఐఏఎస్లు ఐపీఎస్.